thank you Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? ఇట్ నౌ ఇన్ హీ బ ముందు వెనక ఎవరు లేరు నోబడి సమ్ గ్రేట్ న్యూస్ టున్ బి మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్ मिस्टर वासदेव आपके ऊपर अरेस्ट वारंट है आपको हमारे साथ चलना पड़ेगा दासरी गार రాఘవేందరరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరువు మొత్తం బొమ్మలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసేస్తే నాకేం సంబంధం ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయా ఏంటి అది ఆయన దళనొప్పి అయినా ఇవన్నీ క్లియర్గా గా అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయ్య బాధ్యుడు

హలో అన్న ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలు అలాంటి వాడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్

కాస్త చిరాగ్గా ఉన్నాను ఆంటీ అంకుల్ బాగున్నారా తెలియదు కలిసి చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా కేస్ పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరూ నన్ను కలవరని నాకు తెలుసు పని ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ డైరెక్టర్ ఎస్ ఎస్ న్యూస్ లో చూశాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశాను అండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తా అర్థమైంది ఆ కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తా ముందు నేను ఒకసారి ని కలవాలి స్టేజ్లో ఉన్నాడు రండి ప్లీజ్ నువ్వు చెప్పింది నిజం ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా హాయ్ వాసు ఐమ్ పద్మావతి యువర్ లాయర్ వాట్సాప్ ని నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు ఇండియాలో కెళ్ళి అతి పెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రిన్స్మెంట్ కేస్ పెట్టారు నా నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్ని ఆ సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని వాట్ నేను ఈ కేస్ మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదే మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు నేను ఎవరిని క్షమాపణ అడిగే లేదు బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశారు ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవు అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ రాసా ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ అంటే మర్యాద కుండదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు నాకు తెలియదు అసలు నాకు బెంగల్లీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలు పన్నెంట్లయిర్వాస్ ఒప్పుకో నేను దాన్ని చూద్దాం ప్రశ్న

నా వల్ల కాదే తనతో వేరే లాయర్ ని చూసుకోండి ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేదు ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షార్ట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజే హిస్ రియలీ ఇంపార్టెంట్ మీ బా ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం కోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను ఎందుకంటే ఒపెనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్టు రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించి గెలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి హీఈస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది ప్లీజ్ ఒకసారి ఆలోచించండి వాసు అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీశాడు దట్ ఇస్ నాట్ హాల్ గుడ్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్ ఈ కథలు రాసింది మరెవరో కాదు తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ సింగ ఒరిజినల్స్ తాలూకా కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నా ప్లీజ్ అలాగే తన కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి కోర్టు వారిని కోరుతుంది That'll be all for now, Your Honor. Know. Thank you so much. Defence, do you need me to interrupt? If we're to now, Impossible. Your Honor, this is false accusation. My client has not made any accusation. We plead not guilty. My client is innocent until proven guilty. రెండు కాపీస్ నిర్టు వారు వెరిఫై చేయడం జరిగింది నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేమ్ గా ఉంది కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ తను తప్పు చేసేడు అనడానికి కోర్టుకి ప్రైమా ఫేసే ఎవిడెన్స్ సరిపోతుంది హౌ అండ్ ప్రూవ్ యూర్ ఇన్న సరే అవి సేమ్ నాకు తెలియదు నాకు తెలిసింది ఒకటే నేనే పుస్తకాలు చేసిన నా కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అబద్ధం చెప్పట్లేదు కానీ లై డిటెక్షన్ టెస్టింగ్ నేను రెడీ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తుంది మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు యువర్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని కొరాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేదు ఐఎమ్ ష్యూర్ ద డిఫెన్స్ ఇస్ వెల్ అవేర్ అబౌట్ దిస్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు ముద్దాయి సరైన సాక్షాధారాలతో తన నిర్దోషనని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది ఇంకా అప్పుడు వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యు నో యు ఆర్ ఆనర్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇంటూ ది ఇష్యూ అండ్ గ్యాదర్ మై ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ an unconditional bail for my client యు ఆర్ ఆనర్ ఐ ఆబ్జెక్ట్ టు ది unconditional bail ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ unconditional bail ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి మూడు రోజుల గడువు ఇవ్వడమైంది టిల్ దెన్ The court is adjourned.